ఆంధ్రప్రదేశ్ అమరావతి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాయలసీమ ద్రోహిగా చరిత్రలో నిలిచిపోతారని వైయస్‌ఆర్‌సీపీ మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మండిపడ్డారు. తాడేపల్లి వైయస్‌ఆర్‌సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ, రాయలసీమ ఎత్తిపోతల పథకానికి చంద్రబాబు నిర్వాకం వల్లే గ్రహణం పట్టిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. అమరావతిపై ఉన్న శ్రద్దలో ఆవగింజంతైనా రాయలసీమ సాగునీటి ప్రాజెక్టులపై లేదని ధ్వజమెత్తారు. విభజన చట్టం కింద ఏపీకి హక్కుగా రావాల్సి ఉన్న నూట ఒకటి టీఎంసీల నీటిని వినియోగించుకునేందుకు వైయస్ జగన్ గారు ముందుచూపుతో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్‌కు శ్రీకారం చుట్టారు. ఈ ప్రాజెక్టుతో సీమ రైతుల సాగునీటి కష్టాలు తీరిపోతాయని సంతోషిస్తున్న తరుణంలో చంద్రబాబు ప్రారంభం నుంచి ఈ ప్రాజెక్ట్‌కు మోకాలడ్డుతూ వచ్చారు. తెలంగాణ టీడీపీ నాయకులతో ఎన్టీటీలో ప్రాజెక్ట్‌కు వ్యతిరేకంగా కేసులు వేయించారు. లిఫ్ట్ ఇరిగేషన్ పనులను అడ్డుకునేందుకు శాయశక్తులా పనిచేశారు. శ్రీశైలం నుంచి కృష్ణాజలాలను వైయస్ జగన్ రాయలసీమకు తీసుకువెడుతున్నారంటూ రేవంత్ రెడ్డి గతంలో అనేకసార్లు ఆరోపణలు చేశారు. తెలంగాణ ప్రభుత్వం పాలమూరు, రంగారెడ్డి, డిండి ప్రాజెక్టుల ద్వారా రోజుకు రెండు టీఎంసీల నీటిని ఏడు వందల తొంభై ఎనిమిది అడుగుల ఎత్తు నుంచే తోడేసి డ్యాంను పూర్తిగా ఖాళీ చేస్తుంటే సీఎంగా ఉండి చంద్రబాబు చోద్యం చూస్తున్నారు. రాయలసీమ మీద చంద్రబాబు చూపుతున్న సవతితల్లి ప్రేమకు ఇదే నిదర్శనం. రాయలసీమ ప్రాంతానికి రావాల్సిన నీటిని తెచ్చుకునే హక్కును పోగొట్టుకునేలా గతంలోనూ ఆల్మట్టి ప్రాజెక్టు ఎత్తు పెంచుతుంటే నిమ్మకునీరెత్తినట్లు చంద్రబాబు వ్యవహరించారు. తెలంగాణ అక్రమ ప్రాజెక్టులపైనా నోరు మెదపలేదు. ఎన్జీటీని ఆదేశాలను బేఖాతర్ చేస్తూ తెలంగాణ ప్రభుత్వం పాలమూరు, రంగారెడ్డి, డిండి ప్రాజెక్టుల నిర్మాణం చేపడుతుంటే చంద్రబాబు అడ్డుకునే ప్రయత్నం చేయడం లేదు. చేతులెత్తేశారా లేక రేవంత్తో చేతులు కలిపారా? చంద్రబాబు తీరు చూస్తుంటే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కు వ్యతిరేకంగా ఎన్జీటీలో దాఖలైన కేసుపై వాదనలు వినిపించలేక చేతులెత్తేశారా లేక రేవంత్తో చేతులు కలిపారా అనే అనుమానాలు కలుగుతున్నాయి. దాదాపు యాభై శాతం పనులు పూర్తయిన ప్రాజెక్టుపై ఏపీ ప్రభుత్వ వాదనలు ఎన్జీటీ తిరస్కరించిందంటే ఇది ఖచ్చితంగా చంద్రబాబు ప్రభుత్వ వైఫల్యమే. అధికారంలోకి వచ్చినప్పుడు సాగునీటి ప్రాజెక్టులపై వ్యయం చేయడం దండగని చెప్పడం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వల్లమాలిన ప్రేమ చూపించడం చంద్రబాబు నైజం. రైతులకు నీరివ్వకుండా చంద్రబాబు సంపద ఎలా సృష్టిస్తారో చెప్పాలి. అప్పులు తెచ్చి అమరావతి నిర్మాణంపై పెడుతున్న శ్రద్ధ రాయలసీమ ప్రాజెక్టులపై చూపించడం లేదు. అమరావతి ప్రజలు మాత్రమే అధికారం ఇచ్చారనుకుంటున్నారేమో. మా ప్రాంతంపై చంద్రబాబు వివక్ష చూపిస్తున్నారు. రాయలసీమ ప్రజలను మోసగించి ఎన్నాళ్లూ రాజకీయం చేస్తారో చూస్తాం. అమరావతికి నిధులు పారించాలని ఆలోచన చేస్తున్నారే కాని రాయలసీమకు నీరు పారించాలన్న ఆలోచన చంద్రబాబుకి లేదు. అమరావతి నిర్మాణం కోసం కేవలం ఆరు కంపెనీలకు పదివేల కోట్ల రూపాయల పనులు కట్టబెట్టారు. మొబిలైజేషన్ అడ్వాన్సుల రూపంలో చంద్రబాబు షెల్ కంపెనీలకు కమీషన్లు మళ్లించుకుంటున్నారు. వైఎస్ జగన్ తీసుకొచ్చిన జ్యుడిషియల్ రివ్యూను కూడా తీసేశారు. పోలవరంను బ్యారేజీగా మార్చేశారు. పోలవరం ఎత్తును తగ్గిస్తూ కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం అండర్టేకింగ్ ఇవ్వడం ద్వారా పోలవరం ప్రాజెక్టును కేవలం బ్యారేజీగా మార్చేశారు.
గతంలో ఇదే చంద్రబాబు పోలవరం పూర్తయితే ఎనభై టీఎంసీల లైవ్ స్టోరేజ్ కృష్ణా బేసిన్కి తరలించి ఎగువ ప్రాంతాలైన రాయలసీమకు నలభై టీఎంసీలు ఇస్తామని రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది మధ్య పట్టిసీమ ప్రాజెక్టు పూర్తయిన సందర్భంగా చెప్పారు. కానీ నేడు పోలవరం ఎత్తు తగ్గిస్తున్న కారణంగా ఎనభై టీఎంసీల లైవ్ స్టోరేజ్ను కోల్పోయే ప్రమాదం ఏర్పడింది. ఇది రాష్ట్రంలో వెనుకబడిన ప్రాంతాలైన రాయలసీమ, ఉత్తరాంధ్రపై తీవ్ర ప్రభావం చూపుతోంది. హంద్రీనీవా ప్రాజెక్టును దివంగత వైఎస్సార్ నలభై టీఎంసీలతో తీసుకొస్తే, మాజీ సీఎం వైఎస్ జగన్ రాయలసీమ ప్రజల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని మరో ఇరవై మూడు టీఎంసీలు పెంచాల్సిన అవసరాన్ని గుర్తించారు. ఆ మేరకు మాల్యాల నుంచి జీడిపల్లి వరకు కాలువలను వెడల్పు, లైనింగ్ పనులు, పంప్హౌస్ల నిర్మాణం చేసి ప్రాజెక్టు కెపాసిటీని అరవై మూడు టీఎంసీలకు పెంచారు. చివరనున్న చిత్తూరు జిల్లాకు నీరందించేందుకు గాలేరు నగరికి యాభై ఆరో కి మీ నుంచి పుంగనూరు బ్రాంచ్ కెనాల్ డెబ్బై తొమ్మిదో కి మీ వరకు మూడు వేల కోట్ల రూపాయలతో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ మొదలుపెట్టి దాదాపు పదిహేను వందలు కోట్లు రూపాయలు ఖర్చు చేశారు. దీని ద్వారా చిత్తూరు జిల్లాలోని లక్కిరెడ్డిపల్లి, చక్రాయపేట ప్రాంతాలకు నేరుగా ఇరవై టీఎంసీలు తీసుకెళ్లే సౌలభ్యం వైఎస్ జగన్ కల్పించారు. దీని ద్వారా రాయలసీమలోని ఆరు లక్షల ఎకరాల ఆయకట్టుతో పాటు ఏడు వందలు చెరువులకు కొత్తగా ఏర్పడిన లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లు అన్నింటికీ నీరందించే విధంగా ప్రణాళిక రూపొందించారు. వృథాగా సముద్రంలో కలిసే నీటిని గాలేరు నగరి నుంచి అతి సులభంగా గండికోటకు నీరు తరలించే కార్యక్రమానికి వైఎస్ జగన్ శ్రీకారం చుడితే ఆయనకు మంచి పేరొస్తుందనే కక్షతో చంద్రబాబు సీఎం అయ్యాక వాటిని పక్కన పెట్టారు. దీనివల్ల రాయలసీమ ప్రజలు తీవ్రంగా నష్టపోతారని తెలిసి కూడా దుర్మార్గంగా పనులు ఆపేశారు. అదనంగా వచ్చే ఇరవై మూడు టీఎంసీల నీటిని రాయలసీమకు రాకుండా అడ్డుకున్నారు. కక్షపూరితంగా చంద్రబాబు తీసుకున్న ఈ అనాలోచిత, అహంకారపూరిత నిర్ణయం కారణంగా డోన్ నియోజకవర్గంలోని అరవై మూడు చెరువులకు, జీడిపల్లి నుంచి బీటీపీకి నూట పద్నాలుగు చెరువులకు, అదేవిధంగా పుట్టపర్తి నియోజకవర్గంలోని నూట పంతొమ్మిది చెరువులకు నీటిని తరలించే అవకాశం లేకుండా పోయింది. వైయస్ఆర్సీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ ప్రాజెక్టులన్నీ ఆగిపోయే పరిస్థితులు నెలకొన్నాయి. చంద్రబాబు తీసుకున్న ఈ నిర్ణయంపై రాయలసీమ ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వ్యక్తం అవుతోందని అన్నారు.
రాయలసీమ ప్రాంతానికి అందులో నుంచి నలభై టీఎంసీలను తరలిస్తామని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య పట్టిసీమ నిర్మాణం పూర్తయిన సందర్భంలో చెప్తూ చెప్తూ వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, మరి ఈరోజు ఆ ఎనభై టీఎంసీల లైవ్ స్టోరేజ్ అనేది లేకోకుండా నూట నలభై అడుగులకే ఫుల్ రిజర్వాయర్ లెవెల్గా నిర్దేశిస్తూ కేంద్ర ప్రభుత్వానికి ఒక అండర్టేకింగ్ ఇవ్వడం అంటే, మరి పోలవరం ప్రాజెక్టును ఒక బ్యారేజ్గా మారుస్తూ పోలవరంలో కేవలం వరద సమయంలో మాత్రమే కుడి కాలువకు ఎడమ కాలువకు నీళ్లు తీసుకునేటువంటి సౌలభ్యాన్ని మాత్రమే మనకు అనుమతిస్తూ, వరదలు ఆగిపోయిన తర్వాత ఏదైతే లైవ్లో ఉండాల్సిన ఎనభై టీఎంసీలు మనం మనం ఈరోజు పోగొట్టుకున్నటువంటి పరిస్థితి గమనిస్తా ఉన్నాం. దీనివల్ల ఉత్తరాంధ్ర ప్రాంతం కానీ రాయలసీమ ప్రాంతం కానీ తీవ్రంగా నష్టపోయేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా హంద్రీనీవా ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారు నలభై టీఎంసీలతో తీసుకొని వస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు నలభై టీఎంసీల హంద్రీనీవా మనకు సరిపోదు, రాయలసీమ ప్రాంత ప్రయోజనాలకు సరిపోదనేసి మరి ఒక ఇరవై మూడు టీఎంసీలు తప్పనిసరిగా పెంచాల్సిన అవసరం ఉందని ప్రాజెక్ట్ కెపాసిటీని ఎన్హాన్స్ చేస్తూ మాల్యాల నుండి జీడిపల్లి వరకు కాలువను వెడల్పు చేస్తూ, లైనింగ్ చేస్తూ, కొత్తగా అవసరమైనటువంటి పంప్ హౌజుల నిర్మాణం చేస్తూ అరవై మూడు టీఎంసీలుగా దాన్ని ఎన్హాన్స్ చేసేటువంటి పనులు ప్రారంభించారు. అదేవిధంగా ఆయకట్టుకు నీళ్ళు ఇస్తూ అడిషనల్గా ఏవైతే డిమాండ్స్ వచ్చాయో ఒక ఇరవై మూడు టీఎంసీలు కొత్త ప్రాజెక్టులకు వాటికి నీళ్ళు ఇస్తూ, మరి చిత్తూరు జిల్లాకు నీళ్ళు ఇవ్వడం, చివరనున్న చిత్తూరు జిల్లాకు నీళ్ళు ఇవ్వడం కష్టంగా ఉంటుందనేసి గాలేరు నగరి యాభై ఆరో కిలోమీటర్ నుంచి పుంగనూరు బ్రాంచ్ కెనాల్ డెబ్బై తొమ్మిదో కిలోమీటర్ వరకు ఒక లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ని శాంక్షన్ చేసి మూడు వేల కోట్ల రూపాయలతో దాదాపుగా పదిహేను వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నేరుగా చిత్తూరు జిల్లాకు చక్రాయపేట మరియు లక్కిరెడ్డిపల్లి ప్రాంతాలకు కలిపి ఇరవై టీఎంసీలను తీసుకుని వెళ్ళేటువంటి సౌలభ్యాన్ని కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే రాయలసీమ నాలుగు జిల్లాల్లోని ఆరు లక్షల ఎకరాల ఆయకట్టుకును మరియు దాదాపుగా ఆరేడు వందల చెరువులకును మరి కొత్తగా ఏర్పడినటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీములు అన్నింటినీ కలిపి రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు నలభై టీఎంసీలు చేస్తే దాన్ని ఇంప్రవైజ్ చేసి ఎనభై మూడు టీఎంసీలు తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి దీన్ని చంద్రబాబు నాయుడు గారు ఈ ఎన్హాన్స్డ్ స్కీమ్స్ అన్నింటినీ కూడా పక్కన పెట్టేసి గాలేరు నగర్ నుంచి అతి సులభంగా గండికోట నీటిని, సముద్రంలో కలిసిపోయేటువంటి నీటిని చిత్తూరు జిల్లాకు తరలించేటువంటి కార్యక్రమం చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని వస్తే దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆ పనులు పూర్తి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో ఆ పనులను ఆపేయడం చాలా దుర్మార్గము. దీనివల్ల రాయలసీమ నాలుగు జిల్లాల్లో కూడా రైతులు తీవ్రంగా నష్టపోయేటువంటి పరిస్థితి వస్తుంది. అదేవిధంగా మాల్యాల నుండి జీడిపల్లి వరకు కూడా ఇరవై మూడు టీఎంసీల అదనపు జలాల్ని తీసుకుని వచ్చేటువంటి ఒక అవసరాన్ని గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారు కెనాలు వైడనింగ్ చేస్తూ మరి లైనింగ్ చేస్తూ అదనంగా ఇరవై మూడు టీఎంసీలు తీసుకొని వచ్చేటువంటి కార్యక్రమం మొదలు పెడితే దాన్ని కూడా అటకెక్కించడం వల్ల ఈరోజు ఆ అదనంగా వచ్చేటువంటి ఇరవై మూడు టీఎంసీల పైన ఆధారపడి శాంక్షన్ అయినటువంటి పనులు జరుగుతున్నటువంటి అనేక ప్రాజెక్టులు, నియోజకవర్గంలోని అరవై మూడు చెరువులకు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కావచ్చు, జీడిపల్లి నుంచి అప్పర్ పెనార్ ప్రాజెక్టుకు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కావచ్చు, జీడిపల్లి నుంచి బీటీపీకి మరియు నూట పద్నాలుగు చెరువులకు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కావచ్చు, అదేవిధంగా పుట్టపర్తి నియోజకవర్గంలోని నూట తొంభై ఐదు చెరువుల లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కావచ్చు. ఇటువంటి అనేక శాంక్షన్స్, అలొకేషన్స్ జీవోల ద్వారా వైఎస్ఆర్ ప్రభుత్వం ఏదైతే తీసుకొని వచ్చిందో ఆ స్కీమ్స్ మొత్తం ఈరోజు అటకెక్కేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆరు లక్షల ఎకరాల ఆయకట్టు నిర్మాణ పనుల్ని తుంగలో దొక్కి హంద్రీనీవా ఫేజ్ టూ లైనింగ్ చేసి అక్కడి నుంచి ఆ నలభై టీఎంసీల హంద్రీనీవా నుంచి చిత్తూరు జిల్లాకు కూడా నీళ్లు తీసుకుపోయే ప్రయత్నం చేస్తా ఉంటే నాలుగు టీ నాలుగు జిల్లాల హంద్రీనీవాకు నలభై టీఎంసీలకు మాత్రమే పరిమితం చేస్తుంటే ఇది తప్పనిసరిగా రాయలసీమ రైతులందరూ కూడా నష్టపోయేటువంటి అంశంగా ఈరోజు మేమందరం కూడా భావిస్తా ఉన్నాం. ఇప్పటికే రాయలసీమ జిల్లాలో దీనిపైన తీవ్రమైన వ్యతిరేకత ఉంది. దీనికి తోడు గోరు చుట్టుపై రోకటిపోటు అన్నట్లుగా నలభై నాలుగు వేల క్యూసెక్కుల సామర్థ్యంతో ఏదైతే పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ఉందో ఆ పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి నీళ్లు తీసుకోవాలంటే నలభై నాలుగు వేల క్యూసెక్కులు నీళ్లు తీసుకోవాలంటే, ఎందుకంటే దాని సిల్ లెవెల్ ఎయిట్ ఫార్టీ వన్ ఉంది, ఎయిట్ ఫార్టీ వన్ ఫీట్ ఉంది. ఎనిమిది వందల ఎనభై అడుగుల ఎత్తు నీళ్లు మెయింటైన్ అయితేనే, ఎనభై ఎనిమిది వందల ఎనభై అడుగుల వరకు డ్యాంలో నీళ్లు మెయింటైన్ అయితేనే నలభై నాలుగు వేల క్యూసెక్కులు తీసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఎనిమిది వందల ఎనభై అడుగుల ఎత్తు నీళ్లు మెయింటైన్ చేయాలంటే ఫ్లడ్ డేసు, మనకున్నటువంటి ఫ్లడ్ డేసు ముప్పై రోజులకు మించి లేని పరిస్థితుల్లో మనము మనకు హక్కుగా ఉన్నటువంటి దాదాపుగా నూట ఒక్క టీఎంసీలు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా చెన్నైకి తాగునీటికి పంతొమ్మిది పదహైదు టీఎంసీలు, ఎస్ఆర్బీసీకి పంతొమ్మిది టీఎంసీలు, తెలుగు గంగకి ఇరవై తొమ్మిది టీఎంసీలు, గాలేరు నగరికి ముప్పై ఎనిమిది టీఎంసీలు. విభజన చట్టం కింద మనకు హక్కుగా ఏర్పడినటువంటివి ఇవన్నీ కూడా కలిపి నూట ఒక్క టీఎంసీల నీళ్లను తీసుకొని పోవాలంటే ఇది సాధ్యం కాదు. కాబట్టి మరోవైపు తెలంగాణ పాలమూరు రంగారెడ్డి దిండి ప్రాజెక్ట్ ద్వారా రోజుకు రెండు టీఎంసీల నీళ్లను ఏడు వందల తొంభై ఎనిమిది అడుగుల నుంచి లిఫ్ట్ చేసే చేసేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఏడు వందల తొంభై ఎనిమిది నుంచే పవర్ పవర్ ప్రొడక్షన్ కోసం, విద్యుత్ ఉత్పత్తి కోసం నీళ్లను దిగువకు వదిలేటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో శ్రీశైలం డ్యామ్ ఖాళీ అయ్యేటువంటి ఒక ఒక ప్రమాదాన్ని గమనించి జగన్మోహన్ రెడ్డి గారు మన హక్కుగా ఏదైతే రాయలసీమ హక్కుగా రావాల్సిన నీటిని తోడుకునేదానికి ఒక రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొని వచ్చి దాని ద్వారా రాయలసీమను సస్యశ్యామలం చేసేటువంటి ప్రయత్నం చేశారు. దాదాపుగా పనులు ఒక మంచి ఊపందుకునేటువంటి సమయంలో చెన్నైలోని ఎన్జీటీలో తెలంగాణకు సంబంధించినటువంటి ఒక టీడీపీ నాయకునితో ఒక అబ్జెక్షన్ రైజ్ చేయించి ఆయన పనుల్ని ఏ ఎటువంటి వేగంగా వేగవంతంగా పనులు చేయాలనుకున్నారో ఆ పనుల్ని ఆపేటువంటి ప్రయత్నం గతంలో తెలుగుదేశం పార్టీ చేసింది. మరి ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి రాయలసీమ కోసం నీళ్ళనన్నీ తీసుకెళ్తా ఉన్నాడు, రాయలసీమకు సాగునీటి కోసం ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొని వచ్చినాడు అనేసి. మరి చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తూ ఉన్నారు? మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రయత్నం చేస్తూ ఉంటే ఎన్జీటీలో మన హక్కులపైన వాదనలు వినిపించలేక ఈరోజు మరి వినిపించలేకపోయారా, లేదా రేవంత్ రెడ్డితో చేతులు కలిపారా? మరి ఎందుకు ఈరోజు ఎన్జీటీ మన వాదనల్ని తిరస్కరించింది? ఇది ఘోర వైఫల్యం కాదా? రాయలసీమ పైన మీకున్నటువంటి సమతి సవతి తల్లి ప్రేమ కాదా అని నేను ఈరోజు ప్రశ్నిస్తున్నా చంద్రబాబు నాయుడు గారు. మీరు రాష్ట్రంలో సంపద సృష్టిస్తామని చెప్తా ఉన్నారు, మరి రైతులకు నీళ్లు ఇవ్వకుండా ఎటువంటి సంపద సృష్టిస్తారు? మరి రాయలసీమ ప్రాంతానికి రావాల్సిన నీళ్లను తీసుకొని వచ్చేటువంటి హక్కులు మనం పోగొట్టుకునేటువంటి పరిస్థితి గతంలో కూడా మీరు చేశారు. ఆలమట్టి ప్రాజెక్టు ఎత్తు పెంచుతూ ఉంటే మీరు ఆ రోజు చోద్యం చూస్తూ ఊరుకో ఉండిపోయారు. తెలంగాణ ప్రాజెక్టుల నిర్మాణం జరుగుతూ ఉంటే ఆ రోజు చోద్యం చూస్తూ ఊరుకో ఉండిపోయారు. ఈరోజు ఎన్జీటీ ఆపినా కూడా తెలంగాణ ప్రాంతంలో పాలమూరు రంగారెడ్డి దిండి ఎత్తిపోతల పథకాల పనులను ఎన్జీటీకి వ్యతిరేకంగా తెలంగాణ ప్రభుత్వం పని చేస్తా ఉన్నా కూడా అడ్డగించేటువంటి సాహసం మీరు చేయలేకపోతా ఉన్నారు. అంటే మీరు తెలంగాణతో కుమ్మక్కై, మీ శిష్యుడైనటువంటి రేవంత్ రెడ్డితో మీరు కుమ్మక్కై తెలంగాణ ప్రయోజనాలను ఆయన కోసం కాపాడుతా కేవలం మీ ప్రయోజనాలను కాపాడుకునేదానికి అమరావతిలో మాత్రంలో మాత్రమే రాష్ట్రంలోని ఆదాయాన్నంతా కూడా మీరు తీసుకొచ్చేటువంటి అప్పుల్ని కూడా అమరావతిలో మాత్రమే ఖర్చు పెట్టే విధంగా మీరు తీసుకుంటున్న చర్యలు చర్యలు రాయలసీమ ప్రయోజనాలను శాశ్వతంగా కూడా సమాధి చేసేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, మీకు అధి అధికారం ఇచ్చింది ఒక ప్రాంతం వాసులు కాదు. మీకు అధికారం ఇచ్చింది మీరు ఏదైతే అభివృద్ధి చేస్తామని చెప్పుకుంటూ వచ్చినారో, అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి చేస్తామంటూ చెప్పుకుంటూ వచ్చారో, అమరావతిలో కూడా అభివృద్ధి చేస్తూ చేస్తామని చెప్పుకుంటూ వచ్చారో, మరి అమరావతి ప్రాంత ప్రజలు మాత్రం ఓట్లేస్తేనే మీరు గెలవలేదు. దాదాపుగా పదమూడు ఉమ్మడి జిల్లాల్లో కూడా మీకు మెజారిటీ ఇచ్చారు. ప్రత్యేకించి రాయలసీమలో కూడా మీకు బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చారు. ఆ ప్రాంత రైతుల ప్రయోజనాల్ని కాపాడాల్సిన కాపాడాల్సిన బాధ్యత మీకుంది. కాబట్టి ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి. మీరు ముందు నుంచి కూడా వ్యవసాయం దండగని మాట్లాడుకుంటూ వచ్చేవారు. వ్యవసాయం వల్ల ఆదాయం లేదు, వ్యవసాయానికి ఖర్చు పెట్టడం అనవసరం, సాగునీటి ప్రాజెక్టులు ఖర్చు పెట్టడం అనవసరం అని మీరు మాట్లాడేవారు. మరి మీరు ఎన్నికల్లో గెలిచినప్పుడల్లా మీరు ఇటువంటి మాటలు మాట్లాడుతూ వచ్చారు. ఎన్నికల్లో ఓడిపోయినప్పుడు మాత్రం ప్రాజెక్టులు పూర్తి చేస్తామని చెప్పుకుంటూ వచ్చినారు. కాబట్టి మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు గారిని, రాయలసీమను మోసం చేసి ఎన్నాళ్ళు రాజకీయాలు సాగిస్తావు రాయలసీమ ప్రాంతంలో? ఈరోజు రాయలసీమ రైతులు తిరగబడేటువంటి పరిస్థితి ఉంది. పోలవరం ద్వారా రావాల్సినటువంటి నీటి వాటా కోల్పోయినటువంటి సందర్భంలో, అదేవిధంగా హంద్రీ నియమాన్ని కుదిస్తూ నలభై మూడు టీఎంసీలను కోల్పోయినటువంటి సందర్భంలో ఈరోజు రైతులు ఉద్యమించేటువంటి పరిస్థితికి ఈరోజు వచ్చినారు మొదటి తొమ్మిది నెలల సమయంలోనే అనేసి చంద్రబాబు నాయుడు గారిని హెచ్చరిస్తా ఉన్నా. మీరు నిధులు పారించాలని ఉన్నారు కానీ నీళ్లు పారించాలనేటువంటి తపన మీకు లేదు. కాబట్టి ఈరోజు మీ అస్మదీయ కాంట్రాక్టు సంస్థలకు ఇక్కడ అమరావతి ప్రాంతంలోని పనుల్ని కేటాయింపులు చూస్తూ ఉంటే కేవలము ఆరు సంస్థలకు పదివేల కోట్ల రూపాయల పంపిణీ, నీకింత నాకింత అని. గతంలో మీకు మీకు అనుభవం ఉంది. షెల్ కంపెనీస్ ద్వారా మీ ఖాతాల్లోకి, మీ ప్రైవేటు ఖాతాల్లోకి డబ్బులు మళ్లించుకునే అనుభవం మీకుంది. ఈ షెల్ కంపెనీస్కి డబ్బులు ఎక్కడి నుంచి వెళ్తాయంటే మీ అస్మదీయ కాంట్రాక్టర్ల దగ్గర నుంచి వెళ్తాయి. ఎందుకంటే మీరు మీ అస్మదీయ కాంట్రాక్టర్లకు అమరావతి ప్రాంతంలోని పనులన్నీ కూడా మీరు అప్పచెప్పడము, అధిక రేట్లకు వాళ్ళు కోట్ చేయడము, రివర్స్ బిడ్డింగ్ను ఈరోజు పంగనామాలు పెట్టారు, రివర్స్ బిడ్డింగ్ తీసేశారు. అదేవిధంగా మొబిలైజేషన్ అడ్వాన్సులు ఇచ్చేటువంటి కార్యక్రమానికి మళ్ళీ తెరలేపారు. అదేవిధంగా జ్యుడిషియల్ రివ్యూ లేకోకుండా చేశారు. అంటే మీరు లాభాపేక్ష కోసమే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడానికి మాత్రమే మీరు ఈరోజు ఒకే ప్రాంతంలో పెట్టుబడులు పెట్టి అక్కడ మీకు సంబంధించినటువంటి అవే కాంట్రాక్టర్, అదే ఆరేడు సంస్థలతోనే పనులు చేపించేటువంటి పనులు చేస్తూ నిధులు పారిస్తా ఉన్నారు. రాయలసీమకు ఉత్తరాంధ్రకు నీళ్లు పారించాలనేటువంటి ఆలోచనే మీకు లేదు. ఇప్పటికైనా మీరు పద్ధతి మానుకొని రాయలసీమ ఉత్తరాంధ్ర ప్రాంతానికి చేసిన ద్రోహం ద్రోహం పైన క్షమాపణ చెప్పి పద్ధతి మానుకోవాలని చెప్పేసి హితవు పలుకుతూ సెలవు తీసుకుంటున్నాను.
Get your personal loan today through B S K Associates.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వీక్షకులకు ధన్యవాదాలు.